తెలంగాణలో ఫ్రీ బస్ పథకం ఏందో గాని ఒక పక్క సీట్లు దొరకక మేము తిప్పలు పడుతుంటే కొందరు ఆడోళ్ళైతే టైంపాస్ కోసానికే బస్ ఎక్కి పండ్లు దోముడు, ఎల్లిపాయలు పొట్టు తీసుడు, బట్టలకు కుట్లల్లుడు గిసొంటి పనులు చేస్తున్నారని బగ్గనే గరమైనరు చాలా మంది మొగోళ్ళు. అయితే గీ ముచ్చట మీద మంత్రి సీతక్క ఏమంటున్నదో ఇనుండ్రి.
బస్సులో కూర్చొని ఒక ఎవరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప? అది కూడా తప్పుగా చూపించారు. అదేవిధంగా అల్లికలు చేసుకుంటారు. మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక రెండు మూడు గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే నాలుగు గంటలు ఐదు గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికాడ ఉంటే ఆ పని చేసుకునేది, ఇటు రెండు పనులు అయితే చేసుకున్నదేమో.
గదన్నట్టు ముచ్చట టైం ఎందుకు వేస్ట్ చేయాలని చాలా మంది ప్రయాణంలోనే పనులు చేసుకుంటున్నారు, దాంట్లో తప్పేమున్నదని అంటున్నది మంత్రి సీతక్క. కానీ గివే పనులు ఫ్రీ బస్సు పెట్టక మొదలెందుకు చేయలేదు ఆడోళ్ళు? మీరేం చెప్పినా ఫ్రీ బస్సు పథకం చేయబట్టి చాలా మంది ఆడోళ్ళు టైం పాస్కు బస్సులు ఎక్కుతున్నారు, అసంటోళ్ళు చేయబట్టి మాకు తిప్పలైతున్నదని మొత్తుకుంటున్నారు బస్సులల్లో సీట్లు చక్కగా దొరకని కొందరు మొగోళ్ళు. ఫ్రీ బస్సు పథకం ఏందో గాని బస్సులల్లనైతే ఎన్నడు చూడని ఇచ్చంత్రాలైతున్నాయి పోన్రి.